అసెంబ్లీకి రాసామి కేసీఆర్ పై రేవంత్ సెటైర్లు. వేములవాడలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి ఆ తర్వాత నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా మాజీ సీఎం కేసీఆర్ పై రేవంత్ రెడ్డి మరోసారి విమర్శలు గుప్పించారు. నిన్న హన్మకొండలో కేసీఆర్ పై దూకుడుగా వ్యాఖ్యలు చేసిన రేవంత్ రెడ్డి ఈరోజు కాస్త మెత్తబడినట్లు కనిపించారు. అసెంబ్లీకి ఒక్కసారి రాసామి అంటూ రేవంత్ చేసిన కమెంట్లు వైరల్గా మారాయి. హన్మకొండలో నిన్న కేసీఆర్ పై రేవంత్ సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. కేసీఆర్కు అసెంబ్లీకి వచ్చే దమ్ముందా అని ప్రశ్నించిన రేవంత్ ఈరోజు అందుకు భిన్నంగా కేసీఆర్ను అసెంబ్లీకి రావాలని నవ్వుతూ ఆహ్వానించారు. చివరిగా చంద్రశేఖరరావు గారికి మాత్రం ఒక మాట చెబుతున్నా, అసెంబ్లీకి రాసామి రా, వచ్చి కూర్చుందాం రా, నీ ఎనభై వేల పుస్తకాలు ఏం చదివినవో మాట్లాడదాం, ఒక్కసారి రావయ్యా సామి, వస్తే ఒక రోజంతా చర్చ చేద్దాం, చేస్తే ఏదో తెలుస్తుంది లెక్క అంటూ నవ్వుతూ రేవంత్ చేసిన వ్యాఖ్యలు వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ తర్వాత కేసీఆర్పై పదునైన విమర్శలు చేశారు రేవంత్. రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి కేసీఆర్ నెట్టారని విమర్శించారు. వేములవాడ రాజన్న కూడా కేసీఆర్ మోసం చేశాడని విమర్శించారు. దేశానికి ప్రధానిని అందించిన గడ్డ కరీంనగర్ అని, పరిపాలన ఎలా ఉంటుందో దేశానికి చూపిన తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు అని కొనియాడారు. గతంలో వేములవాడ ఎమ్మెల్యేను కలవాలంటే జర్మనీకి వెళ్లాల్సి వచ్చేదని, ఈ ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నారని చెప్పారు. పదేళ్లలో రుణమాఫీ చేయలేదని, ఆ పని తాము చేస్తుంటే నొప్పిగా ఉందా అని బీఆర్ఎస్ నేతలపై రేవంత్ రెడ్డి మండిపడ్డారు. అసెంబ్లీకి వస్తే రుణమాఫీ లెక్కలు తేలుస్తానని చెప్పారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ సంగతి చూపిస్తానని వార్నింగ్ ఇచ్చారు. యాభై వేల ఉద్యోగాలు ఇచ్చామని, ఒకరు తక్కువగా ఉన్న క్షమాపణలు చెబుతానని స్పష్టం చేశారు.